యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల పదిహేనవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానంను పంపినారు. అదేమనగా మొదటి పేతురు మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఇలా వ్రాయబడింది: మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. అవును, దీని అర్థము మీ జీవితంలో యేసుక్రీస్తును మీ ప్రభువుగా, రాజుగా అంగీకరించి మీ హృదయములలో ఆయనకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు, పనులు అన్నీ ఆయనకు లోబడి ఉండాలని వాక్యం చెబుతుంది. ప్రభువుగా ప్రతిష్ఠించుట అంటే మీ జీవితానికి మీరే యజమాను కాదని, క్రీస్తు మీ జీవితాన్ని పాలించే ప్రభు అని అంగీకరించడం. హృదయ శుద్ధి అనగా ఇది కేవలం బాహ్య క్రియలకు సంబంధించినది కాదు. మీ లోపలి ఆలోచనలు, ఉద్దేశాలు, తలంపులు కూడా అన్నీ సమర్పించుకోవడం. ఆధ్యాత్మిక ఎదుగుదల అనగా ఇలా చేయడం ద్వారా మీరు ఆధ్యాత్మికంగా బలపడి ఆయన ఆలోచనల వైపు మనస్సును మలుచుకోగలరు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి అయిన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవ దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో, ప్రయాణాలలో, ఉద్యోగాలలో, ఆ యొక్క పనుల నిమిషంలో, ఆరోగ్య విషయంలో మాకు తోడైనండి. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. ముఖ్యంగా నా సహోదరి అనారోగ్యంతో బాధపడుచుంది, ఆమెను స్వస్థపరచండి. అలాగే నా సంఘ కాపరి సిస్టర్ కృపా గారు అనారోగ్యంతో బాధపడుచున్నారు. నాయన, ఆవిడికి ఆరోగ్యం ఇవ్వండి. చర్చ పనులలో చేస్తూ ఆమె అలసిపోయి బలహీనముగా ఉంటున్నారు. ఆమెకి ఆరోగ్యం ఇవ్వండి, స్వస్థతనివ్వండి. అలాగే నా సోదరుడు జీవన్ గారిని, వారి భార్య గారిని ప్రేమతో కాపాడండి. వారికి ఇరువురికి ఆయురారోగ్యము దయచేయండి. ఆమెకి స్వరమునివ్వండి. ఆ స్వరమును ఆ యొక్క మాట్లాడని స్థితిలో ఉన్నారు తండ్రి, ఆమెను స్వస్థపరచండి. కుమారి గారిని ఆరోగ్యంతో నింపండి. జీవన్ గారిని ఆ యొక్క కాళ్ళు నరములు పనిచేయడానికి మీరు తోడ్పరిచి ఆరోగ్యమును, ఆ యొక్క రక్త ప్రసరణను వారికి దయచేసి ఆ కుమారుడు తండ్రి ఆ బొటనవేలు పనిచేయడానికి సహాయం కలిగించండి. అనేక మంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్నారు. వారి అనారోగ్యంను యేసునామం తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి.
అలాగే అనేక అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్న సోదరులు, నా సోదరిమణులు, వారు చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. అలాగే ఆకలి దప్పులు గల వారికి ఆహారమును, వస్త్రమును ఇవ్వండి. ఇల్లు లేని వారికి ఇల్లును ఇవ్వదయచేయండి. ప్రభా, ప్రతి ఒక్క బిడ్డను నీ నామములో నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా మమ్మలను బ్రతికింప చేస్తున్నందుకు మీకు వందనములు. చదువుచున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనస్సును, మనస్తత్వమును, వారి కుటుంబాలలో శాంతి సమాధానమును, ఆశీర్వాదమును వారి సంఘాలకు వారికి దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని మీ యొక్క నామంలో కాపాడుతున్నందుకు వందనములు తెలియజేసుకుంటూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి.